Mega కోడలు నటి lavanya tripathi మొదటిసారిగా బేబీ బంప్తో varun tej కలిసి కనిపించారు. varun tej lavanya tripathi వెకేషన్ ని ముగించుకొని హైదరాబాద్లో ఎయిర్పోర్టులో మీడియా దృష్టిలో పడ్డారు. పింక్ కలర్ నైట్ డ్రెస్ లో lavanya pregnancy గ్లోతో మెరిసిపోతూ కనిపించింది. ఇక ఇప్పటికే varun tej పుట్టపోయే బుజ్జాయి కోసం షాపింగ్ కూడా మొదలు పెట్టేశాడు. varun tej lavanya tripathi మిస్టర్ అంతరిక్షం సినిమాలో ప్రేమలో పడ్డారు. ఎంతో సీక్రెట్ గా వీరిద్దరూ 7 ఏళ్ల పాటు డేటింగ్ చేసి 2023 నవంబర్ 1న ఇటలీలోని టస్కనీలో పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత లావణ్య మిస్ పర్ఫెక్ట్ అనే ఒక వెబ్ సిరీస్ లో నటించింది. ఇక ఆ తర్వాత ఏడాది మే నెలలో తాము తల్లిదండ్రులం కాబోతున్నట్టు గుడ్ న్యూస్ చెప్పారు. ప్రస్తుతం varun tej సినిమాలకు బ్రేక్ ఇచ్చి వీలైనంత టైం తన భార్య లావణ్యతోనే స్పెండ్ చేస్తూ ఆమెకు కావాల్సినవన్నీ దగ్గరుండి మరీ చూసుకుంటున్నాడు. నచ్చినవి వండి పెడుతున్నాడు. ఇక ఈ విషయాన్ని lavanya tripathi తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంటుంది. ఇక ప్రస్తుతం నెట్టింట్లో లావణ్య బేబీ బంప్తో ఉన్న ఫోటోలు మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి.